ఓం గంగణపతి ఏనమా ఆయం సరస్వతి శివాయు శివాయరు ఏనమా జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాస సిద్ధాంతిని ఈ రోజున మనం అంతా కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల ఆస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఈ యొక్క గోచారశ గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికి కూడా విశేషంగా గణపతి గణపతివతిలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్ లో తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశులు అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా ఇతరు రాసులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు తోటి కర్కాటక రాశిలో సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం నిష్టమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశుల వారికి విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్య యోగము అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది సకల కార్య కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలిగ దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాల మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికి కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడు మీద వీక్షణ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనస్సు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానీ అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్ళతో గణపతికి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్య సిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓంగం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓంగ మహాగణపతి నమ అనే నామంతో ఓంగం గణపతే నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రభావంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే గనక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్యయోగం తోటి అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్య సిద్ధి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతిష సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్ అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాతి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది ధనసు రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక అఖండ శుభాలు కలుగుతాయి ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆగస్టు నెలలో అంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు యొక్క వీక్షణ అంతా కూడా దర్శన దృష్టితోటి రాశిని చూస్తున్నారు మరియు ఇక్కడ ఈ యొక్క బృహస్పతి యొక్క శుభ వీక్షణ అంతా కూడా సప్తమ వీక్షణ అంతా కూడా ధనసరాశి మీద చూస్తూ ఉండడం అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా ఉంటుంది మరియు మిశ్రమైన ఫలితాలంతా కూడా ఆ శనిలో అంతా కూడా మీకు మిశ్రమైన ఫలితాలుగా ఉండడం జరుగుతుంది ప్రధానంగా ఆగస్టు నెలలో విశేషంగా మహాలక్ష్మి ఆరాధన మీరంతా కూడా శ్రావణ మాసంలో ఆచరించాలి అఖండమైన ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి ప్రీతికరంగా తామర పొలతోటి మల్లెపొలతో విశేషమైన అర్చన చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా తామరపులతోటి కానీ మల్లెపొలతో కానీ విశేషంగా మహాలక్ష్మికి ప్రీతికరంగా పసుపు కొమ్ములతో కానీ పసుపు కొమ్ములతో ఎవరైతే కనుక విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ రాజయోగం కలుగుతుంది మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా మీ చిత్రపటం దగ్గర కానీ అంటే మహాలక్ష్మి దగ్గర చిత్రపటం ఫోటో దగ్గర అయినా కానీ మరియు మహాలక్ష్మి విగ్రహం దగ్గర అయినా కానీ మీరు ఎక్కడైతే వ్రతాన్ని ఆచరించుకుంటున్నారో ఆ ప్రాంగణంలో విశేషంగా ఈ యొక్క పసుపు కొమ్మలు మాలలాగా చేసుకొని ఆ కలశం దగ్గర అయినా కానీ అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటే గనక పశుమ కొమ్మలతో అర్చన విధానం చేసుకుంటే కనుక మహాలక్ష్మి ప్రీతికరంగా అఖండ పుణ్యోగం కలుగుతుంది సర్వ సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల శుభాలు గాలించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మహాలక్ష్మి సహస్రనామాలతో అర్చన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది వరమహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున శ్రీ సుక్త విధానంగా ఈ యొక్క సహస్రనామాచన చేసుకోవడం కానీ విశేషంగా మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ ప్రయోగం కలుగుతుంది మాసంలో వీరు విశేషంగా శ్రీకృష్ణాష్టమి కూడా సంభవిస్తుంది ఎవరైతే గనక ఈ యొక్క పదహారో తారీఖు రోజున శ్రీకృష్ణాష్టమి రోజున ఈ యొక్క మహావిష్ణు ఆరాధన కానీ శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణాలయంలో వెళ్ళి విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మక యొక్క రీతికరంగా నూతన వస్త్రాన్ని సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మంచి వస్త్రానంతా కూడా భగవంతుడి ప్రీతికరంగా సమర్పించడం వల్ల యోగం కలుగుతుంది కీర్తి ప్రతిష్టలు సంఘాల్లో గౌరవం పెరగడానికి రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది తులసి మారాన్ని సమర్పించాలి భగవంతుడి ప్రీతికరంగా అష్టైశ్వర్యం కలుగుతుంది మీకు అవకాశం ఉంటే కనుక శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా సహస్రనామార్చన కృష్ణ శ్రీకృష్ణుడి ప్రీతికరంగా శ్రీకృష్ణుడి యొక్క సహస్ర నామార్చన చేసుకోవడం కానీ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది అవకాశం ఉంటే కనుక అష్టాష్టమీ మంత్ర జపాన్ని కానీ ద్వాదశాక్షి మంత్ర జపాన్ని కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా ఉండ్రాళ్ళు కానీ మోదకాలు కానీ కుడుములు కానీ దద్దోజనం కానీ పులిహోర గాని నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది గరికనంతా కూడా మహాగణపతి సమర్పించండి రాజయోగం కలుగుతుంది విశేషంగా శ్వేతర్కం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే తెల్ల జిల్లేడు పువ్వులతోటి మహాగణపతిని పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది మరియు శమి ఆకులు అని చెప్పేసి అంటారు ప్రధానంగా శమి వృక్షంతో ప్రధానంగా ఎవరైతే కనుక జమ్మి ఆకులతోటి మహాగణపతికి విశేషంగా పూజని ఆచరిస్తూ ఉంటారో అఖండ పుణ్యోగం కలుగుతుంది మహాగణ చరిత్ర అంతా కూడా వినండి కథా విశేషాలంతా అంతా కూడా శ్రద్ధగా వినండి కథక్షతలు మీద వేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్యోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సకల రోగ బాధలు రుణ నుంచి నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల శుభాలు కలగడానికి మీరు విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా నలనములు దానం చేసుకోవాలి శుక్రుడు ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది కేతుకు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్ట్ నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజునంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కుమ్మలతో చేసుకోవడం గాని తామర పొలతో చేసుకోవడం గాని మల్లెపొలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ నియోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపొలతోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ వినియోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని ఆర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చు ని వస్త్ర సహితంగా వాయినం చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ సమంగళీ యోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మొత కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాస్త్రి వాళ్ళు మీదంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా పరిష్కారం చేసుకోండి అఖండ పుణ్య సకల గ్రహ దోష నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది కావున విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కానీ తోటి సహస్రనామార్చన చేసుకోవడం గాని చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కానీ విండంగానే చదవడం గాని చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ద్వాదశాస్త్రీ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరీ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీద కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం గాని దద్దోజనం కానీ పులిహోర గాని ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకి అంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా గరికనంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతో వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తెలిగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్ర సహితంగా ఐజ్ఞాక రతను ఆచరించుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాలు యొక్క స్థితి కరీకతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పన్న పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మీ వంతు సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది శ్రీమాత